నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే అంతా కూడా kanchi cotton sarees అండి. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. అండ్ ఈ రోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా 1100 దగ్గర నుంచి 1600 వరకు ఉన్నాయండి. ఇదిగోండి బ్లాక్ చూడండి ఎంత బాగుందో. అండ్ వచ్చేసి ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, మంచి కోరా కలర్కి ఇదిగోండి మంచి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది చూడండి బ్లూకి మంచి బచ్చల పండు కలర్ వచ్చింది. అండ్ మీకు తెలియడానికన్నా ఒక శారీ అయితే వేసుకున్నాను చూడండి నేను. ఇదిగోండి మంచి గ్రీన్ అండి, గ్రీన్కి గ్రీన్ గోల్డ్ మిక్సింగ్లో కల్నేతలో అయితే శారీ వచ్చింది. ఇదిగోండి మనకి నావీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఇదండి శారీ. అండ్ ఇదే కాకుండా మంచి కలర్ కాంబినేషన్స్లో సూపర్ శారీస్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి చూడండి. గ్యాప్ బార్డర్ అండి, చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు గ్యాప్ బార్డర్లో, టెంపుల్ డిజైన్ వచ్చింది, చెక్స్ వచ్చింది శారీ అంతా. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. సో వీడియో ఇదిగోండి దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ ఇలాంటి వీడియోస్ చాలా చాలా చేస్తున్నాం మనం దేవాంగ సిల్క్స్లో. మీకు ఏవైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి మాధవ్ గారు.
ఓకే,
మన ఛానల్కి మళ్ళీ kanchi cotton చీరలతో వచ్చాం.
అవును, చాలా రోజుల తర్వాత చేసాం.
చాలామంది అడుగుతున్నారు పాపం, మనకేమో బిజీగా ఉండి ఐటమ్ తెప్పించడం కుదరట్లేదు.
ఓకే
ఏమండి మన kanchi cotton చూపిద్దాం. 1100 నుంచి 1600 వరకు item.
okay Okay
Any 5 saris 10% discount. అది ఎప్పుడు మన కామన్గా ఉండేది. ప్రతి మంగళవారం సెలవు.
okay.
వచ్చేవాళ్ళు ఫోన్ చేసి రావాలి. ఇది ముందుగా ఎందుకు చెబుతున్నామంటే మేము చూడలేదండి, మేము వినలేదండి, ఫోన్ చేసి వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును అవును.
అంటే క్లారిటీగా మనం ముందు చెప్పేసుకుంటే ఇబ్బంది ఉండదని చెప్పేస్తున్నాం.
ఓకే ఓకే,
ఏమండి ఓకే, ఇదిగోండి ఐటమ్ వచ్చేటప్పటికి ఇది. అంటే ఈ శారీస్ ఏమో అన్నీ ఓపెన్ చేయని అవసరం లేదు.
అదేలేండి.
మీరు ఎలాగో అడుగుతారు, పళ్ళు చూపించండి, బ్లౌజ్ చూపించండి. ఇదిగోండి పళ్ళు, ఇదిగో శారీ. ఏమండి బ్లౌజులు రన్నింగ్ అండి.
ఇవన్నీ బ్లౌజులు లేవు.
చూసి తీసుకుంటే మంచిగా రావచ్చు. 6.25 నుంచి 6.5 మీటర్లు రావచ్చు అండి శారీ వచ్చి.
ఓకే,
చూసి తీసుకుంటే బెటరు.
ఆహా,
మన బ్లౌజ్ ఉంది కదా అని ఒకవేళ మనకి వాళ్ళకి తెలియకుండా కట్ చేసి ఇబ్బంది పడకుండా.
అదేలేండి.
ఇది 1100 అండి మాధవ్ గారు, 1100. ఈ ఐటమ్ వచ్చి 11. అంతా ప్యూర్ 100% కాటన్ అండి, Kanchi cotton.
Okay,
only 1100 అండి. చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది 1200 అండి. ఇది
ఆహా, మొత్తం ఖాదీ టైప్లో ఉంది.
ఇలా ఖాదీ టైప్లో ఉంటుందండి. పొందూరు స్టైలు బార్డరు, చిన్న బార్డర్ వస్తుంది. ఓన్లీ 1200. ఇందులో ఎక్కువ రంగులు మనకు రాలేదు, అయినా చూపిస్తున్నాం. 1200. ఇందులో వచ్చేటడికి కలర్స్ 5 కలర్స్ అండి. ఇంక ఇందులో అన్నీ కూడా సింగిల్ పీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా 1200 రేట్ అండి.
బార్డర్ అటు సైడ్ వేయండి.
అన్నీ 1200 రేట్, అన్నీ 1200 రేట్. గంగా జమున బార్డరు, ఇది కూడా 1200. ఇవన్నీ 1200 అండి, 1200 ఈచ్ వన్.
ఓకే,
ఇది కూడా 1200. ఇవన్నీ చిన్న చిన్న బార్డరు 1200.
మీరు కొంచెం నిదానంగా పెట్టండి. ఓకే,
చూడండి సింపుల్గా ఉంటుంది. 1200. ఇవన్నీ కూడా 1200. అన్నీ 1200 అండి. అన్నీ కూడా 1200.
13.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి 1300. ఇవన్నీ కూడా 1300.
ఇవన్నీ పళ్ళులు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఒకేలా ఉంటాయి కదండి.
అన్నీ కూడా మీకు పళ్ళు మధ్యలో ఒకటి చూపిస్తుంటాను. ఇదిగో ఇవన్నీ కూడా 1300 అండి.
ఇది కూడా అంతే.
ఇవన్నీ కూడా 1300 రేంజ్. ఇవన్నీ కూడా 1300. ఇవన్నీ 5 sarees 10% discount.
40.
Next వచ్చేటప్పటికి 1400. అంటే డిజైన్ టు డిజైన్ చూపిస్తున్నాను నేను. అన్నీ 1400. ఇది మునియా బార్డర్, అన్నీ 1400.
కొన్ని చెక్స్ వచ్చినాయి, కొన్ని కల్నేత వచ్చినాయి, కొన్ని బుటీస్ వచ్చినాయి.
అవునండి. ఇదిగోండి కంచి బార్డర్, ఇవన్నీ 1400. ప్యూర్ 100% కాటన్ అండి. జరీ బార్డర్ కావాలన్న వాళ్ళకి, కంచి బార్డర్ కావాలన్న వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ బాగుంటుంది, నచ్చుతుంది అది. ఇవన్నీ కూడా 1400.
అన్నీ 1400. ఎనీ 5 శారీస్ 10% డిస్కౌంట్ ఉంది. ఇది హాఫ్ అండ్ హాఫ్ 1400. ఓన్లీ 2 పీసెస్ వచ్చినాయి, హాఫ్ అండ్ హాఫ్ 1400. నెక్స్ట్ ఇవన్నీ ఇప్పుడు చెప్పి అన్నీ కూడా 1400 రేటు. 1400లో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి అన్నమాట. కంచి బార్డరు ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్, అన్నీ 1400, ఓన్లీ 1400 ఓన్లీ 1400.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్, మ్యాచింగ్స్, బార్డర్స్ అన్నీ కొత్తవేనండి.
అన్నీ చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా 1400, అన్నీ కూడా 1400.
ఇది 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్. ప్రతి మంగళవారం సెలవు, కంపల్సరీ ఫోన్ చేసే రావాలి ఏ రోజైనా సరే. 1400 అన్నీ కూడా 1400, అన్నీ కూడా 1400, అన్నీ 1400 అండి. ఇవి కూడా బార్డర్స్ అన్నీ కూడా కోట కోట డిఫరెంట్.
అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
అవునండి, అన్నీ 14. చూడండి చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. బార్డర్స్ కానీ టెంపుల్ బార్డర్స్ ఉన్నాయి, అన్నీ 1400, అన్నీ 1400. ఇది జరి ఏదో వద్దు అనుకున్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి.
ఓకే,
ఇచ్చోండి ఇది కంచి బార్డరు, ఇవన్నీ కూడా 1400, అన్నీ 1400.
ఏయో గ్యాప్ బార్డర్స్లో వచ్చినట్టున్నాయి.
గ్యాప్ బార్డర్ ఇట్లా వస్తుంది, దీంట్లో కలర్స్ ఇస్తా. 1400, అన్నీ కూడా 1400. 14 ఒకసారి తీస్తారేమో
ఈ గ్యాప్ బార్డర్స్ బాగున్నాయండి.
చాలా.
గద్వాల చీరలు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి.
అవునండి, చూడండి ఇవన్నీ కూడా 1400.
15.
ఇది వచ్చేటప్పటికి 1500 అండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది శారీ అంతా మొత్తం బుటి, ఆరణి బార్డరు, చాలా బాగుంది శారీ అంతా చివరి వరకు ఇలాగే ఉంటుంది. ఓన్లీ 1500.
బాగుందండి చీర.
క్లాత్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో.
లైట్ వెయిటును డిజైన్ కానీ
అవునండి. ఇంకా అన్నీ 1600 అండి, మొత్తం అన్నీ 1600.
ఇవన్నీనా? ఓకే ఓకే.
మనకి మంచి రేట్ వచ్చింది. అది వరకు 2000 అలా అమ్మినవి అన్నీ 1600.
ఓకే,
ఇవ్వండి. నెక్స్ట్
ఇది కొంచెం ఓపెన్ చేసి చూపించండి.
ఫోన్పే కొట్టలేదు. 1600 అండి, 1600.
ఆహాహా. ఓకే ఓకే.
ఇందులో ఇది ఒక డిజైను, అది పళ్ళు అండి.
ఇది పళ్ళువా? బ్లౌజ్ అండి?
బ్లౌజ్ రండి, అన్నిట్లు కూడా మ్యాక్సిమం బ్లౌజులు ఉండొచ్చండి, చూసి తీసుకోవడం బెటరు. ఇది పెట్టేద్దాం ఇలాగా.
పెట్టేయండి, కట్.
అందులో ఇది ఒక డిజైన్ అండి,
ఆహా, బాందిని డిజైన్ లాగా వచ్చింది.
జిగ్జాగ్ డిజైన్,
ఆహాహా.
1600 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ 1600లో ఇవన్నీ కూడా 1600. ఇందులో ఇది ఒక డిజైన్ అండి.
ఆహా, చిన్న లైన్ లాగా వచ్చింది.
ఇట్లా చిన్న లైన్లో వచ్చి చిన్న బుట్ట, మామిడి కింద బుట్ట.
మామిడి మామిడి పిండి.
ఇది కూడా 1600. అన్నీ కూడా 1600 అండి. ఇదండి ప్యూర్ kanchi cotton అండి. 1100 నుంచి 1600 వరకు చూపించాము మనం.
Okay okay
Number of designs.
okay. చూసారు కదండి, మంచి మంచి డిజైన్స్లో మనకి kanchi cotton sarees అయితే చూపించారు. చాలా చాలా బాగున్నాయండి. సో ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వీలైనంత తొందరగా బుక్ చేసుకోండి. Any 5 sarees 10% discount. And Devanga సిల్క్స్లో ఎందుకు తొందరగా శారీస్ అయిపోతాయి అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. మామూలుగా మీకు బయట దొరికే కంటే కూడా వీళ్ళ దగ్గర కొంచెం తక్కువ దొరుకుతాయి. ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి దగ్గర అయితే తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతూ ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అందులో మనకి హ్యాండ్లూమ్లో శారీస్ అంటే చాలా ఫాస్ట్గా సేల్స్ ఉంటాయి. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.